సభ్య సమాజాన్ని తప్పుదో పట్టిస్తూ ఇటువంటి వాళ్ళ వల్ల యువత, మహిళలు, విద్యార్థులు చెడిపోతారు. ఇటువంటి వ్యక్తుల్ని డీజీపీ రాజేంద్ర రెడ్డి గారు ఎట్లా అపాయింట్మెంట్ ఇచ్చారు? నిజంగా అందరికీ సమానంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటే ఇవాళ డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు గారికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వాలా? ఈరోజు TV5 chairman గారి మీద కేసు పెడతారంట. ఎందుకు పెడతావు కేసు TV5 chairman గారి మీద? సమాజంలో జరుగుతున్న తప్పిదాలను ఎత్తి చూపుతాను కేసు పెడతావా? నీలాంటి నీచుల వల్ల, నీలాంటి అరాచక శక్తుల్ని రాష్ట్రం నుంచి పారదాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో డీజీపీ గారిని కలిసి ఈ విధంగా పత్రికా యాజమాన్యాల మీద పత్రిక మీద కేసు పెడతావా? అదే పత్రికల యాజమాన్యాలు లేకపోతే నువ్వు ఈరోజు డైరెక్టర్గా సమాజంలో ఎట్లా పైకి ఎస్టాబ్లిష్ అయ్యేవాడివి? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాల్ని TV5 chairman BR Naidu గారు, TV5 యాజమాన్యం ఈ విధంగా చేస్తుంటే వాళ్ళని అన్యాయంగా ఈ రకంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తావా? నువ్వెందుకు కేసు పెట్టాలా? నువ్వు ఎవడు కేసు పెడతావు? నువ్వేనా పెద్ద తోప ఆంధ్రప్రదేశ్లో? నువ్వేనా ప్రజాప్రతినిధివా? లేకపోతే
బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే, బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే, బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే, బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే.
సభ్య సమాజాన్ని తప్పుదో పట్టిస్తూ ఇటువంటి వాళ్ళ వల్ల యువత, మహిళలు, విద్యార్థులు చెడిపోతారు. ఇటువంటి వ్యక్తుల్ని డీజీపీ రాజేంద్ర రెడ్డి గారు ఎట్లా అపాయింట్మెంట్ ఇచ్చారు? నిజంగా అందరికీ సమానంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటే ఇవాళ డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు గారికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వాలా? ఈరోజు TV5 chairman గారి మీద కేసు పెడతారంట. ఎందుకు పెడతావు కేసు TV5 chairman గారి మీద? సమాజంలో జరుగుతున్న తప్పిదాలను ఎత్తి చూపుతాను కేసు పెడతావా? నీలాంటి నీచుల వల్ల, నీలాంటి అరాచక శక్తుల్ని రాష్ట్రం నుంచి పారదాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో డీజీపీ గారిని కలిసి ఈ విధంగా పత్రికా యాజమాన్యాల మీద పత్రిక మీద కేసు పెడతావా? అదే పత్రికల యాజమాన్యాలు లేకపోతే నువ్వు ఈరోజు డైరెక్టర్గా సమాజంలో ఎట్లా పైకి ఎస్టాబ్లిష్ అయ్యేవాడివి? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాల్ని TV5 chairman BR Naidu గారు, TV5 యాజమాన్యం ఈ విధంగా చేస్తుంటే వాళ్ళని అన్యాయంగా ఈ రకంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తావా? నువ్వెందుకు కేసు పెట్టాలా? నువ్వు ఎవడు కేసు పెడతావు? నువ్వేనా పెద్ద తోప ఆంధ్రప్రదేశ్లో? నువ్వేనా ప్రజాప్రతినిధివా? లేకపోతే
బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే, బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే, బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే, బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే.